అవులే.
నా కులపోతున్నావా కదా, నా కోటల కాడ నీకు తెలుపు కదా, అలాగే తెలుపుతాను రామావతి.
ఆ తెలుగు ఆ ఆలోచిస్తాయా?
అవునా? భారత
వినరా భారత వీర కుమార ఎవర మొదలు
ముఖ్యమైన కోట
మూడు బండాల నడుమయున్నదే ముఖ్యమైన కోట మాదే. నాలుగు బండాల నడుమయున్నదే నైనమైన కోట మాదే. రాయవేటి బండాల నడుమయున్నదే మిత్రులైన కోట మాదే. పది బండాల నడుమయున్నదే పాత కోట మాదే.
రామరాజు
అయ్యా. ఆహా,
మాట దక్షిణ రామచంద్ర కోట బిడ్డ ముడతారుగా మోడి కొడక నడుమ ముఖమైన కోట.
ఎటువంటిదప్పా? నడుమ ముఖ్యమైన కోటలు మూడు కోటల నడుమ నాకు ముఖ్యమైన మూడు ఉన్నాయి.
అవునా? ఏయ్
ముఖ్యమైన మూడు ఉన్నాయా?
అలాగదరా ముఖమా కోటలు
కోటలు దూరం లేవు. మూడు కోట్ల నడుమ ముఖ్యమైన మూడు ఉన్నాయి.
ముఖ్యమైన కోట నాలుగు కోటల నడుమ ధైర్యమైన కోట, ఏడు కోటల నడుమ వెచ్చుడైన కోట,
కోట కదయా? అవులే, నయమైన కోట, ఎత్తడైన కోటలు,
పది కోటల నడుమ పాదసింది కోట.
పాత కోట.
యా నడమ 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 వద్ద రామచంద్ర కోట రామావతి.
ఆ యొక్క రణంలో వచ్చిన రామరాజు ఎవరు ఒకసారి తెలుపు తెలుపు.
అవునా? గోపతి రాజా పోజావమ్మ
పాత పల్లెగల్లో మేము రామరాజులేరా మేము
రామచంద్ర
రామచంద్రి కోట మేము.
అయ్యా ఎట్లా ఎట్లా?
చూడు, యా భూపతి రాజా భూదేవమ్మ వాడిరువురు మాత్రం మా తల్లిదండ్రులు.
ఆహా, నీకు తల్లిదండ్రులు చెప్పా.
ఎవరే? యా భూపతి రాజు కుమారుడు ఎవరు అనగా వీరు సూరసింగరాజు, నా తమ్ముడైన నరసింహరాజు.
ఆహా, ఎవరెవరు పా? అవులే, నరసింహరాజు.
వీరు సూరసింగరాజు పేరు చెప్పిన ఈ చుక్క చల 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 చల
చుక్క కూడా రాలేదు కదా,
రాలేదా?
తూర్పు దేశం చూసు రాలే రాలే చుక్కలు కుక్కలు తినేసినాయి.
ఏయ్, ఈ శాబిని పేరు దొర్రా
చూసినాపా పైన మళ్ళీ కుక్కలు కుక్కలే, మళ్ళా నుండి కింద రాలే రాలే చుక్కలన్నీ కుక్కలు తినేసినాయి.
కుప్పలు కుప్పలే కుప్పలే తింటారు.
ఆ?
ఇటువంటి పరాక్రమం చేత ఈ రాముడిని కూడా
అవులే. ఆ.
రామాముని
నీ తమ్ముడు దర్బారు ఎట్లా ఉంటుంది?
నా తమ్ముడైన నరసింహరాజు పేరు చెప్పిన ఈ దండే మొత్తం గడ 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 గడ
పేరు చెప్పినా తమ్ముడు పేరు చెప్తేనే దండంతా వణుకుతుందా?
అవునా?
అవునయ్యా, భలే ఉంది.
యా ఇటువంటి పరాక్రమం చేత ఈ రామచంద్ర కోటంతా యా రాజు వచ్చినా యా పాలకాడు వచ్చినా ఎవరికి తల వంచక దీర్ఘ పరిపాలన చేస్తున్నా.
ఆ. అవులే. ఆ. ఆ. ఎవరికి? ఆ. అవునా?
అవునా?
చెంచుకోటకి యువరాజులు మీరు? బా భలే ఉంది మీరు.
ఇంకెవరా?
అదే అదే అదే. ఆ.
అవునా?
ఆ.
భూపతి రాజా భూపతి రాజా కొడుకుల నామ
లక్ష్మీ లక్ష్మీదేవి వక్కల చెల్లెళ్ళ వాళ్ళ
నా భార్య నా భార్య పేరు చెప్పిన ఈ రాజ్యం ఎక్కడ
ఆ. పేరు చెప్పినా? అవునయ్యా అవునయ్యా, నిజమేయా నిజమేయా, అవునే కాదయా, అవునయ్యా అంటే
ఇదేరా? అవునే కదా మగమా. నా తమ్ముడు
అవులే తమ్ముడు.
నా భర్తలైన లక్ష్మీదేవి పేరు చెప్పిన ఈ భూమి చక్రం
ఆహా, పేరు చెప్పినా భలే.
ఉందియా?
అటువంటి పరాక్రమం చేత ఈ రామచంద్ర కోట పరిపాలించిన రామరాముని
అవులే. రామరాజులు. ఆహా.
యా పాత చెంది వెళ్తున్న పాత బాల్యకాలము, యా రామచంద్ర వెళ్తున్న రామరాజులు.
పాత పాలెగాలు రామరాజులు
ఇటువంటి పరాక్రమం చేత ఈ రామచంద్ర కోట పరిపాలన చేస్తున్నాం.
పరాక్రమం చేత. అవులే. బా, నీ కోటలు, నీ పురములు, నీ యొక్క చెంచి కోటలు చాలా చక్కగా ఉన్నాయప్ప.
ఇంకేమరా?
చాలా పురములు. ఇంకేమన్నా చెప్పేది ఉందా?
అవునా?
ఆహా.
ఇప్పుడు నేను కొలువు తిరగలేము కదా, నా కొలువు సినిమా అలంకరించినావా?
అవునా? వచ్చింది కాబట్టి అదే పని. యాదే ఊరికేనే ఉండాలనుకుంటువా?
ఏమే
నేనన్నా అన్నాను పోతే నేను అన్నాను కూడా వాళ్ళ అన్నాను కూడా వాళ్ళయా?
అన్నాను కూడా బాలేదా? వచ్చిన కానీ ఇదే పని ఉన్నావు.
వచ్చింది కాబట్టి ఊరు పెట్టి పోయినా బోడాలు పేడ తెచ్చిన, రంగురంగు చిత్తారు ముగ్గులకు వచ్చిన, మల్లెపూలు వాసితో చామంతి పూలు తెచ్చాడు.
అవునా? మా అప్ప కొలువు తీరుతాడని ఏమో వైభవంగా ఎంత అలంకరించినావురా?
చూడు కొలుసుంగారు వైభవంగా ఎంత అలంకరించాడు.
అలాగే కొలువు తిరగవచ్చునా?
అలాగే ఉంటుంది.
అవునా?
కొలుదేరు.
కొలువు తీరాట కొలువు తీరాట మంచిగా
అయ్యా,
నాగవేత్తము నగారు పైన, వెండు వేత్తము వెండు పైన, పగటి వేత్తము పగటి పైన, మల్లెపూల మొదటి పైన అర్ధాన్ని ఘాటువాడల కొడుకున్నాను కదా.
నగారు పోయినా, నేను పోయినా, పల్లకి పోయినా. ఆహా. అవులే. ఏమైందిపా?
ఏమైంది తెలపన్నా?
కొలువు తీరిన సమయం అందులో ఏం జరిగింది?
అవునా?
ఆ.
ఈ కొలువుదేరా సమయమంలోన మందిర శేఖరుడా నేను.
భయపడే వస్తారే
పగవాడనయాన పైబడి వస్తాడే వాడు. నది కమల నీలాసము వానికి తెలియదా పడవ. వాడు ఎంత బలి ఏమిటి ఎంత ఇప్పుడు చూసేదా నేను.
అయ్యా.
నేను ఇక్కడ కొడుకు సమయం పొందిన ఈ తూర్పు మార్గం చూడగా ఎవడో పగవాడు మన పైకి తల్లి దానుకుతున్నాడు.
అవును. చూడగా. అవులే. అవును.
తొందరగా ద్వారకాడికి శాంతి కాదా.
ఆహా, అడిగి విచారించమంటారు.